Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిపుల్ ఐఐటీస్ అండర్ RGUKTలో 4 క్యాంపస్లో ఉన్న సంగతి మనకు తెలిసిందే. Triple IIT Nuzvid, triple IIT Srikakulam, triple IIT Idupulapaya, triple IIT Ongole. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ RGUKT అండర్లో ఉన్న ఈ ట్రిపుల్ ఐఐటీస్ ఎవరికి సూటబుల్ అవుతాయి అంటే ఎలాంటి విద్యార్థులకి ఇవి చాలా అనుకూలంగా ఉంటాయి, ఎలాంటి విద్యార్థులు ఎలాంటి ట్రిపుల్ ఐఐటీస్లో జాయిన్ అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనే విషయాలపై ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ ట్రిపుల్ ఐఐటీస్ RGUKT ఎవరికి సూటబుల్ అవుతాయి అంటే ఎలాంటి విద్యార్థులు ఈ ట్రిపుల్ ఐఐటీస్లో జాయిన్ అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మనం బాగా పరిశీలించినట్టయితే ఇక్కడ నేను 3 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఆ 3 కేటగిరీస్ ఏంటంటే, ఫస్ట్ కేటగిరీలో self learning, discipline, hard work, financial problem, commitment to achieve goal, ఇది ఒక కేటగిరీ 1 అనుకుందాం. Similarly intelligence, discipline, hard work, no financial problem, commitment to achieve goal, ఇది సెకండ్ కేటగిరీ అనుకుందాం. అలాగే థర్డ్ కేటగిరీకి వచ్చేసరికి not self learning, enjoyment, laziness, financial problem లేదా no financial problem, time pass, no goals in life, ఇది థర్డ్ కేటగిరీ. ఇలా 3 కేటగిరీ పీపుల్స్ ఉన్నారనుకుందాం. అయితే మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక, ట్రిపుల్ ఐఐటిలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్ చేసుకొని లేదా అక్కడ ఉన్న ఫ్యాకల్టీ బేస్ చేసుకొని వాళ్ళు అందిస్తున్న ఫెసిలిటీస్ బేస్ చేసుకొని ఇవి ఎవరికి సూటబుల్ అవుతాయంటే, నా ఎనాలిసిస్ ప్రకారం నాకున్న ఎక్స్పీరియన్స్, అలాగే కొంతమంది స్టేక్ హోల్డర్స్, అలాగే కొంతమంది పాత విద్యార్థులతో మాట్లాడిన తర్వాతే ఈ అభిప్రాయానికి నేను వచ్చాను. ఇది అందరూ గమనించండి. ఇది నా వ్యక్తిగతం, నాకున్న అవగాహన మేరకే ఈ వీడియో చేస్తున్నాను. మీరు కష్టపడే మనస్తత్వం ఉండి నేను సొంతంగా నేర్చుకుంటాను, మంచి పట్టుదల ఉండి జీవితంలో ఏదైనా సాధిస్తాను, అయితే నాకు ఫైనాన్షియల్గా నాకు డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు ఈ ట్రిపుల్ ఐఐటీస్కి వెళ్ళొచ్చు. అలాగే నాకు మంచి తెలివితేటలు ఉన్నాయి, నేను కష్టపడతాను, జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటున్నాను, డబ్బుల ప్రాబ్లం ఏమీ లేదు, నాకు ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లం లేదు, నేను ఇంకా మంచిగా కోచింగ్ తీసుకొని ఇంకా మంచి లెవెల్కి వెళ్తాను అనుకున్న వాళ్ళకి ఈ ట్రిపుల్ ఐఐటీస్ వద్దు. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఐఐటీస్ కానీ ఎన్ఐటి కానీ అలాంటి లెవెల్కి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ట్రిపుల్ ఐఐటీస్కి ఈ ఐఐటి ఎన్ఐటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మీకు ఆ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉండి, ఆ లెవెల్ ఆఫ్ కమిట్మెంట్ ఉండి, డబ్బుల పరంగా ఏ ప్రాబ్లం లేదనుకుంటే మీరు హ్యాపీగా IIT JEE mains, JEE advanced లాంటి దాంట్లో రాసి ఇలాంటి వాటిలో మీరు ట్రై చేయొచ్చు. Not only IITs or NITs, even central universities కానీ, లేదు మన భారతదేశంలో చాలా ప్రెస్టీజియస్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, అలాంటి వాటిల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు.
ఇంకా థర్డ్ కేటగిరీ, నేను సొంతంగా ఏమీ నేర్చుకోలేను, అంతంత మాత్రమే, నేను కష్టపడే మనస్తత్వం నాకు లేదు, నేను ఏదో ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు చాలా బద్ధకం ఎక్కువ, జీవితంలో ఏ గోల్స్ లేవు అనుకున్న వాళ్ళకి ఈ ట్రిపుల్ ఐఐటీస్ అస్సలు సూటబుల్ కావు. ఈవెన్ మీకు 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చినా ఎలాంటి క్వాలిటీస్ ఉంటే మీరు ట్రిపుల్ ఐఐటీస్కి అయితే వెళ్ళకండి. ఎందుకంటే ట్రిపుల్ IT లాంటి ఇన్స్టిట్యూషన్లో మనం సొంతంగా నేర్చుకునే క్యాపబిలిటీ ఉండాలి. ఈవెన్ మీకు మంచి మార్కులు వచ్చి ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పటికీ లేదా ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేనప్పటికీ ఇలాంటి కేటగిరీలో ఉండే పీపుల్ మాత్రం ఈ ట్రిపుల్ ఐఐటీస్ అసలు సూట్ కావు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ట్రిపుల్ ఐఐటీస్ అనేది ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఇవి స్థాపించారంటే, మనకు బాగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండి, కాస్తో కోస్తో తెలివితేటలుండి, సొంతంగా నేర్చుకునే మనస్తత్వం ఉండి, గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటారో వాళ్ళందరి కోసం ఈ ట్రిపుల్ ఐఐటీస్ అనేవి స్థాపించడం జరిగింది. అలాంటి వాళ్ళకి ఇవి చాలా సూటబుల్ అవుతాయి. మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదనుకున్నప్పుడు, మనకు నాలెడ్జ్ బాగా ఉందనుకున్నప్పుడు, ఐఐటి, ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో చదువుకునే క్యాపబిలిటీ ఉందనుకున్నప్పుడు ఈ ట్రిపుల్ ఐఐటీస్ని మీరు చూస్ చేసుకోకండి. హ్యాపీగా IIT JEE mains, JEE advanced రాసి అలా వెళ్ళిపోయండి. తల్లిదండ్రులారా, ఇలాంటి అంశాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈవెన్ మీకు ఇప్పుడు 10th class మంచి మార్కులు వచ్చినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ప్రజెంట్ మంచి మార్కులు వచ్చాయి కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయితే ఇబ్బంది పడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ట్రిపుల్ ఐటీలో ఉన్న ఫెసిలిటీస్ ఎంత మేరకు ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నాయి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు అందిస్తున్న వసతులు ఎలా ఉన్నాయి, వాటికి మనం తగినట్టు అందిపుచ్చుకోగలమా, అక్కడ మనం ఎగ్జిస్ట్ అవ్వగలమా, ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ట్రిపుల్ ఐటీలో మీరు జాయిన్ అవ్వండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను.